Welcome to Keerthi's world. ఈరోజు మనమైతే IKEA Hyderabad స్టోర్ని పూర్తి టూర్ చేయబోతున్నాము. అసలు ఇక్కడ ఏమేమి ఉంటాయి, స్పెషల్ డీల్స్ అండ్ డిస్కౌంట్స్ ఉన్నాయా, అసలు ఐకియాలో షాపింగ్ ఎలా చేయొచ్చు, ఇదంతా తెలుసుకుందాము. సో మిస్ అవ్వకుండా పూర్తి వీడియో అయితే చూసేసేయండి. ఇప్పుడు ఐకియా లోపలికి అయితే వచ్చేసాము. కొంచెం ముందుకు రాగానే మనకి రైట్ సైడ్లో స్మాల్ ల్యాండ్ అని కనిపిస్తుంది. ఎవరైతే పిల్లలతో షాపింగ్కి వస్తారో వీళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ కానీ రిజిస్టర్ అయ్యి వాళ్ళకి మన పిల్లల్ని ఇచ్చేస్తే చక్కగా మన షాపింగ్ అయ్యేంత వరకు కూడా వాళ్ళే ఆడిపిస్తారు, అది కూడా ఫ్రీగా. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాము ఎలా ఉంటుందో అని. ఇక్కడ చూడండి, మనకి లెఫ్ట్ సైడ్లో ఇలాగా ఆరెంజ్ హ్యాండ్ ప్రెస్సర్ అయితే పెట్టారు. దీని ప్రైస్ అయితే 99 రూపీస్ అంట. బాగున్నాయి కదా, చాలా పెట్టారు ఇక్కడ. పైకి వచ్చేసాము. ఇక్కడ చూడండి, లెఫ్ట్లోనే మనకి ట్రాలీస్ ఉంటాయి. ఒక ట్రాలీ తీసుకుని షాపింగ్ అయితే చేసేద్దాము. ఫస్ట్ నేను మీకైతే కిడ్స్ సెక్షన్ చూపిస్తాను. కిడ్స్ సెక్షన్ చూడండి, ఇక్కడ కిడ్స్ బెడ్రూమ్లో ఎంత క్యూట్గా ఉందో, మొత్తం పింక్ థీమ్తో చేస్తారు. గర్ల్స్కి అయితే ఇది చాలా నచ్చేస్తుంది. చిన్న బెడ్, చిన్న డ్రెస్సింగ్ టేబుల్, చిన్న చైర్స్తో చాలా క్యూట్గా ఉంది. ఇక్కడ మనకి ఏం నచ్చినా కూడా మనం అన్నీ పర్చేస్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూసారా, పక్కనే మనకి టాయ్ సెక్షన్ కూడా ఉంది. మొత్తం చాలా సాఫ్ట్ టాయ్స్ ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది చూడండి, డాగ్ థీమ్డ్ లంచ్ బాక్స్. దీని ప్రైస్ వచ్చేసి 149 రూపీసే. చాలా క్యూట్గా ఉంది కదా, మన పిల్లలకైతే బాగా నచ్చేస్తాయి. పైన spoon, knife and fork set కూడా ఉన్నాయి. అవి కూడా జస్ట్ 149 రూపీసేనంట. ఈ పక్కన చూడండి, 6 pieces spoons, forks and knife sets ఉన్నాయి. ఆ సెట్ మొత్తం వచ్చేసి కూడా 99 రూపీసేనంట. ఇదైతే ప్లాస్టిక్లో వచ్చింది. కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చాలా ఉన్నాయి ఇక్కడ ఇలాగా డీల్స్. 99 రూపీసేనంటండి జస్ట్. పైన డిస్ప్లేలో కూడా పెట్టారు. ఈ పక్కన వచ్చేస్తే మనకి లెఫ్ట్లో ఈ సిప్పర్స్ చూడండి, వాటర్ సిప్పర్స్ జస్ట్ 69 రూపీసేనంట. ఇక్కడ కూడా సాఫ్ట్ టాయ్స్ అవన్నీ పెట్టున్నారు. ఇక్కడ చూడండి, ఈ ప్లేట్స్, కప్స్, వాటర్ గ్లాసెస్ అన్నీ కూడా జస్ట్ 99 రూపీసేనంట. ఇక్కడ ఇది చూడండి, ఈ ఫ్లవర్ వేజ్. ఈ ఫ్లవర్ వేజ్ వచ్చేసరికి 169 రూపీసేనంట. ఇంట్లోకి డెకరేషన్కి చాలా బాగుంటుంది. అలానే హోటల్స్లో కూడా మనకి టేబుల్స్ మీద ఇలాంటివి పెడుతూ ఉంటారు చూడండి, జస్ట్ 169 రూపీసేనంట. ఇక్కడ చూడండి, అచ్చం రియల్ హోమ్ లాగా ఎంత బాగా సెట్ చేస్తారో. ఇవన్నీ ప్రైస్ ట్యాగ్స్ ఉన్నాయి దీని మీద. మనం చూసి కావాలనుకుంటే మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఈ లివింగ్ రూమ్ చూడండి, చాలా బాగా డిజైన్ చేశారు కదా. మనం కావాలనుకుంటే ఇక్కడ సింగిల్ పీసెస్గా కూడా ఉంటాయి, వీటిని పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రైస్ ట్యాగ్స్ కూడా దీని మీదే వేసున్నారు చూడండి, చాలా బాగుంది కదా. ఈ లైట్ చూడండి, 2490 అంట. పక్కన ఈ బెడ్రూమ్ చూడండి, చాలా బాగుంది కదా, మొత్తం పింక్ థీమ్తో అయితే ఉంది. ఈ ప్లేట్స్కి ఇవి కావాలనుకుంటే మనం అన్నీ కొనుక్కోవచ్చు. ఈ పక్కన ఇదంతా వార్డ్రోబ్, ఇది వాష్రూమ్.
ఇలా పక్కకి రాగానే మనకి కుషన్స్ ఉన్నాయి. ఈ పిల్లో కవర్స్ చూడండి, జస్ట్ 149 రూపీసేనంట. బాగుంది కదా. కొత్తగా ఇల్లు కట్టుకునేటప్పుడు కానీ, ఎవరైనా హౌస్ రినోవేషన్ చేయించుకునేటప్పుడు కానీ చక్కగా ఇక్కడికి వచ్చేస్తే మనకి నచ్చినట్టు బెడ్రూమ్ని కానీ, కిచెన్ కానీ, లివింగ్ రూమ్, బాల్కనీ మొత్తం కూడా డిజైన్ చేసుకోవచ్చు. మనకి ఫర్ సపోజ్ ఈ కిచెన్ అనేది బాగా నచ్చింది అనుకోండి, దీనికి ప్రైస్ 4 ల్యాక్స్ అని, 5 ల్యాక్స్ అని, 6 ల్యాక్స్ అని అట్లా ఉంటుందండి. పక్కనే మనం అది చూసుకుని మనం తీసుకోవచ్చు. టోటల్గా కబోర్డ్స్, లైట్స్, ఓవెన్, ఫ్రిడ్జ్ మొత్తం కూడా మొత్తం వాళ్ళే వచ్చి ఇన్స్టాల్ అనేది చేస్తారు. మనకి లివింగ్ రూమ్ నచ్చినా కూడా అంతే, మొత్తం వాళ్ళే వచ్చి మొత్తం ఫిక్స్ చేస్తారండి. ఇక్కడైతే చాలా వెరైటీ ఆఫ్ ఫర్నిచర్ ఉంది. అలానే కుషన్ స్టూల్స్ చాలా బాగున్నాయి. మొత్తం ఒక లుక్ అయితే వేసేసేయండి. షాపింగ్ చేసి అలసిపోయారా? ఈ పైన ఫుడ్ కోర్ట్ ఉంది, దీనికైతే వెళ్ళిపోండి. ఇక్కడ స్వీడిష్ ఫుడ్ అయితే ఫేమస్. ఇక్కడ వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఇక్కడ మస్ట్ ట్రై ఐటమ్ వచ్చేసరికి మీట్ బాల్స్. ఇప్పుడు కిందకి వెళ్ళిపోదాము. ఇది బిల్లింగ్ సెక్షన్. ఇక్కడ మనకి normal billing and self billing రెండు ఉంటాయి. నార్మల్ బిల్లింగ్ దగ్గర అయితే లైన్ ఉంది, అందుకని మేము సెల్ఫ్ బిల్లింగ్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ మనమే బార్కోడ్ మీద స్కాన్ చేసుకుని మనమే బిల్ చేసుకోవాలండి. ఈ పక్కన కొన్ని ఐటమ్స్ పెట్టారు చూడండి. ఈ హ్యాంగర్ సెట్ వచ్చేసరికి 149 రూపీస్ అంట. ఈ బ్యాగ్ కూడా 149 రూపీసేనంట. ఈ పైన చూస్తున్నారా, ఇదంతా స్టాక్.
ఐకియా స్టోర్ మొత్తాన్ని చూసేసాం కదండి. ఇంకెందుకు ఆలస్యం, నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Stay tuned.